నాని,
చెప్పండి.
రోజుట్లాగా కాకుండా కొంచెం డిఫరెంట్‌గా, కొంచెం ఫ్యామిలీ విషయాలు పక్కన పెట్టి కొంచెం పక్కకొద్దాం.
హ్మ్. హ్మ్.
బ్రీఫ్‌గా చెప్పేసేయి.
చెప్
అసలు నువ్వు ఇంటర్వ్యూ చేసావు కదా! ఇప్పటి వరకు ఎవరెవరిని ఇంటర్వ్యూ చేసావు? ఇంటర్వ్యూ చేసిన వాళ్ళలో మనం తీసుకోదగ్గ విషయం ఏంటి? నీకు నచ్చిన విషయం ఏంటి? బ్రీఫ్‌గా చెప్పు ఫస్ట్ ఎవరెవరితో ఇంటర్వ్యూ చేసావు ఇప్పటివరకు నువ్వు?
ఈ విజయరామ్ గారు చేసిందండి.
హ్మ్.
ఆయన ఫుడ్ బావుందండి.
ఏం చేస్తారు ఆయన? విజయరామ్ గారు అన్నప్పుడు ఆయన గురించి చెప్పాలి.
ఆదర్శ రైతు అంటే గో ఆధారిత వ్యవసాయము.
హ్మ్.
పాలేకర్ గారి వాళ్ళ అనుసరించి చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఒక్క చేయటం కాకుండా అందరికీ ఏమంటారు?
మోటివేట్ చేస్తాడు.
మోటివేట్ చేస్తా.
అనేక రాష్ట్రాలు తిరిగి మోటివేట్ చేస్తా ఉంటారు.
ఆ!
హ్మ్.
చేస్తారు.
హ్మ్.
ఆ!
ఆయనలో నచ్చిన అంశం ఏంటి నీకు? బాగా నచ్చిన అంశం?
అదే అందరిని కలుపుకుని చేయగలగటం అది ఒక గొప్పతనం మామూలుగా.
హ్మ్.
ఆయన ఒకాయన చేయటం కాకుండా అందరినీ గ్యాదర్ ఏ విధంగా ఏదో ఒక పేరుతో ఇది అని కాకుండా ఏదో ఒక పేరుతో గ్యాదర్ చేస్తారండి అందరిని.
హ్మ్. అంటే అందరిని కలుపుకొని పోతారు.
చేసి
ఆయన ఒక్కడే కాదు, అందరిని కలుపుకొని పోతాడు.
కలుపుకుని పోయే ఉద్దేశ్యం కూడా దాన్ని స్ప్రెడ్ అది విస్తరింపజేయటానికి.
హ్మ్.
హ్మ్. ఆదర్శ రైతుల్ని వీలైనంత ఎక్కువ మందిని తయారు చేయటానికి ఆయన చేసే ప్రయత్నం నాకు ముఖ్యంగా నచ్చింది.
బాగా నచ్చింది. హ్మ్.
తర్వాత చదువుకునే పిల్లల కోసం ఫుడ్డు అది
Organic food.
Organic food అందజేయాలి అన్న సంకల్పం ఒకటి నచ్చింది.
హ్మ్.
అందరికి స్వీట్ షాప్
అంటే అది బ్రీఫ్ అన్నానని నువ్వు మరీ తెలవకుండా అప్పుడు ఆ ఫుడ్డు ఎందుకు పెట్టారు? ఎలాంటి ఫుడ్ అనేది కూడా తెలవాలిగా. ఆయన పెట్టిన ఉద్దేశ్యం ఏంటంటే ఐఏఎస్ ఆఫీసర్‌లకి
కోచింగ్ తీసుకునే.
ఐఏఎస్ కోచింగ్ తీసుకునే వాళ్ళకి ఆయనకి అంటే ఆయన పడిన రేటుకో, సగం రేటుకో వాళ్ళకి ఫుడ్ అందించాలి. తద్వారా దేశానికి ఐఏఎస్‌లను అందించాలనే ఒక లక్ష్యంతో ఆర్గానిక్ ఫుడ్ అనేది మొదలుపెట్టారు.
అవును.
హ్మ్. అదొకటి నచ్చింది.
అది నచ్చింది.
హ్మ్. ఇంకా?
ఇంకా స్వీట్స్ అండి. ఇప్పుడు మామూలుగా స్వీట్ షాపులు చాలా ఉంటాయి.
హ్మ్.
కానీ నేచురల్ అదే అంత వీలైనంత తక్కువ మైదా అంటే ఏది డ్యామేజ్ చేస్తదనేది వాడకుండా ఉండరు కానీ వీలైనంత సాధ్యమైనంత తక్కువ మోతాదులో.
హ్మ్. నీకు తెలుసా? వాడతారు అని, వాడరని నీకు తెలుసా?
ఆయన నిజాయితీగా చెప్తారు. చెప్పారు కూడా ఆయన.
హ్మ్.
వీలైనంత తక్కువ మోతాదులో అని చెప్పారు.
హ్మ్.
అట్లా అప్పుడు.
అంటే మనల్ని ఎక్కువ నష్టపరిచేటువంటి, ఆరోగ్యపరంగా నష్టపరిచేటువంటి మైదా గాని, షుగర్ గాని మిగతాయి వాడకుండా ఆవు పాలతో ఆర్గానిక్ ప్రొడక్ట్స్‌తో చేసేస్తారు.
హ్మ్. ఆవు. హ్మ్. ఆవు పాలయి కూడా అది నాటు ఆవుల పాలే ఆయన ఆయన దగ్గర ఉన్నాయి కాకుండా అందరి దగ్గర గ్యాదర్ చేయటము అంటే రైతుల్ని ప్రోత్సహించటం.
నాటు నాటు ఆవుల పాలతో. హ్మ్.
అది ఇండైరెక్ట్‌గా, డైరెక్ట్‌గాను
ప్రోత్సహించి లోకల్ మార్కెట్‌ని డెవలప్ చేసుకుంటూ ఎక్కడ మార్కెట్ అక్కడే.
ఆ విధానం
హ్మ్.
దాని ద్వారా ఆయనకి ఏమొస్తుంది నీకు నచ్చటానికి?
ఆయన స్వార్థంతో చేస్తే ఆయనకొస్తది అని నచ్చదు గానీ, ఆయన స్వార్థం లేకుండా ఆదర్శ రైతుల్ని ప్రోత్సహించాలి. ఒకటి ఆదర్శ రైతుల్ని ఎక్కువగా తయారు చేయాలనే ఉద్దేశం. అది దేశం కోసం, భావితరాల కోసం, అది ఫ్యూచర్ జనరేషన్ కోసం చేసే ప్రయత్నం నచ్చింది. అదే.
అంటే ఎక్కువగా బాధపడుతున్నటువంటి అనేక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి మహిళలు, పిల్లలు, పుట్టే పిల్లలు వికలాంగులాగా పడతాం, బుద్ధిమాంద్యతో పడతాం, వీళ్ళందరికీ కూడా మంచి భవిష్యత్తునివ్వాలి ఈ ఆర్గానిక్తో, ఈ పద్ధతులతోనే ఆయన మొదలుపెట్టిన ప్రయత్నం చాలా గొప్పది.
అది నచ్చింది. ఆయన ప్రచారం చేయటం, ఆయన అదే
తన జీవితాన్ని ఒక రకంగా సాక్రిఫైస్ చేశాడనే చెప్పుకోవాలి, చేస్తున్నాడు అని చెప్పుకోవాలి.
అలుపెరగని ఆ! అది. ఆ!
ఓకే, ఆయనలో నచ్చిన అంశం ఇది. ఇంకెవరెవరితో ఇంటర్వ్యూ చేసావు?
ఏండి అడగంగానే గుర్తొచ్చేది ఆయనేనండి.
ఓకే,
ఇంకొకటి ఇది అది పేరు చెప్తా ఒక్క నిమిషము. ఆవిడుంది కదా!
నారాయణమ్మ,
స్వీపరు. హ్మ్. అది నారాయణ.
GHMC sweeper Narayanamma.
ఆ! నారాయణమ్మ. తను ఏమి చదువు లేకపోయినా అసల మేము ఏదన్నా కదిలీయండి దానికి అనుకూలంగా పాట పాడుతది. పద్యం రూపంలో చెప్పేస్తది. ఏ విషయం అడిగినా.
ఒక తత్వం, ఒక తత్వాన్ని ఇమీడియట్గా స్పాట్లో
ఆ! వెంటనే ఆ! అది ఏ విషయం కదిలించినా
చదువు అసలు ఆమె దగ్గర ఆ సబ్జెక్ట్ ఉంది.
అది ఎట్లా వచ్చిందో, ఆ అక్షరాలు రాకపోయినా అది ఎట్లా వచ్చిందో అదొకటి నచ్చింది. ఇంకా
ఆమె కూడా ఆమె జీవితాన్ని ఎంతో కోల్పోవాలా. నాకు ఇదే కావాలి, నేను గురువులతోనే సాంగత్యం చేయాలన్న తపంతో వ్యక్తిగత జీవితాన్ని కోల్పోయింది.
ఆ!
కానీ మంచి జ్ఞానాన్ని అయితే పొందింది.
అదే. అవును. అది రాదు మామూలుగా, అదేదో ఉంది. అతీత శక్తులంటారేమో. ఇంకొకటి ఆదిత్య పరాశ.
అంటే మనం నమ్మం కానీ ఏదో ఉండి ఉంటుంది. లేకపోతే ఒక మహిళ అంత ఎదగటం కష్టమే.
అవునండి. ఇంకా
బాగా ఎదిగింది. ఇంకా
అది మీరు చేశారు ఆదిత్య పరాశ్రీతో. ఆయనది కూడా ఏది నచ్చిందంటే ఆయన సింపుల్సిటీ నచ్చింది నాకు. ఇప్పుడు అదేమంటారు, ఒక పెద్ద హై ఏమి ఆశించకుండా తనకి అది ఏమంటారు, నాకది సింపుల్సిటీ నచ్చిందండి. అంటే ఇప్పుడు
మన ఇంటికి వచ్చినప్పుడు కూడా ఆయన ఎంత ఒక్క పిట్ట మెతుకులు తిన్నట్టు 2 స్పూన్ల అన్నంతో సరిపెట్టారు.
మనం సరిపెట్టడం అంటే ఆయన తిని వచ్చినా కానీ మన మాటను గౌరవించి వాళ్ళు నా అన్న ఇదితో పేరు తిన్నారు తినలేదు.
తినలే, ఆయన తినలే,
ఆయన పేరు ఆ!
బయట తినలేదు. ఇక వెళ్ళిపోతాం అన్నట్టు, లేదు గురుజీ మా ఇంటికి వచ్చి వెళ్ళండి అంటే టైం తప్పిపోయింది.
వచ్చారా అంటే అదే. అయినా కానీ అది తిన్నది ఒక్క 2 మెతుకులైనా ఇష్టంగా తిన్నట్టు నాకట్లా అదొక ఏమంటారు మన ఆ!
తృప్తి అంటే ఒక అంటే మన మనిషి అన్న ఒక తృప్తి అనేది.
అదొక ఆ! అది నచ్చింది. అదొకటి నచ్చింది ఆయనది.
అదే కాదు, ఆయన సామాజికంగా వెనకబడినటువంటి కులాలు, సామాజికంగా అణగదొక్కబడినటువంటి కులాలు, ఆ దశ నుంచి ఎదిగి ఒక గురుస్థానంకి ఎదిగి ఆయన కూడా చదువు లేదు ఆయనకు కూడా, నారాయణం గారి లాగే నువ్వు ఏదన్నా అడుగు దాని సమాధానం ఇమీడియట్గా చెప్పగలిగేటువంటి సామర్థ్యాన్ని సంపాదించారు.
గురువులు శ్రీ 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 ఆదిత్య పరాశరి గురూజీ ఒకటి.
అదే.
ఇంకా
ఇంకొక మలిశాల గురూజీ అండి.
ఎవరు?
మలిశాల గురూజీ.
మలిశాల గురూజీ.
ఆయన ఏంటంటే ఆయన మన మనిషిలాగా, అంటే ఇప్పుడు గురూజీ అనగానే ఒక గౌరవం, ఆ గౌరవం ఉన్నా మన మనిషిలాగా స్వతంత్రంగా.
ఆ మనిషి ఉంది, నా కొడుకు అంటాడు కదా, అందరితో నా కొడుకు అని చెప్తాడు, నా పెద్ద కొడుకు అని చెప్తాడు నన్ను
అదే అట్లా అట్లా స్వతంత్రంగా మీతో మాట్లాడతాను, మీతో చెప్పినా ఇంట్లో వరకు వచ్చేసరికి మా అమ్మాయి అని అట్లా ఆ స్వతంత్రత నచ్చింది.
అంటాడు. అవును, ఆయన కూడా ఇష్టంగా మన ఆతిథ్యాన్ని చాలా ఇష్టంగా స్వీకరించారు.
అది నచ్చింది. ఆయన ఒక ట్రీట్మెంట్ ఒకటి, అదే అది ట్రీట్మెంట్ ఆయన మెడికల్గా ఇచ్చే ట్రీట్మెంట్ కూడా మనం ఆచరించామా ఆచరించలేదా వేరు. ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం అంటే ఆచరించుంటే బాగుండేది అని ఫీల్ అవుతున్నాం మన వరకు మనం.
అవును, ఆయన ఆయుర్వేద మందులు ఇస్తాడు. నాకు కూడా ఇమ్మని అడిగాను. ఎందుకురా నాన్న నీకు మందులు ఎందుకురా, పొద్దున ఒక పెసరట్టు సాయంత్రం ఒక పెసరట్టు తినరా నాన్న, నాకు ఫోన్ చేయన్నాడు.
అవును.
మనం ఆచరించలేదు కానీ ఇప్పుడు తిరిగి తిరిగి అదే దారిలోకి వచ్చాం.
వచ్చాం, డాక్టర్ సలహాల మేరకు వచ్చాము ఇప్పుడు.
అంతమంది డాక్టర్లు కలిసి.
అది.
ఇంకా ఇంకెవరిని కలిసావు? శైలేంద్ర గురుజీ.
శైలేంద్ర గురుజీ ఇంటికి వెళ్ళి కలిసాం కదా, అందుకు మనం అట్లా శైలేంద్ర
ఆయనలో నచ్చిన గుణం ఏంటి?
ఆయన
ఆయన ఏంటి అసలు?
ఆయన ఉండే విధానం నచ్చిందండి. అంటే అన్నీ సొంతంగా చేయటము, ఇట్లా చేసుకోండి అని వివరంగా ఇప్పుడు చెప్పరు కదా. ఇప్పుడు ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు ఎవరైనా, ఇప్పుడు ఆయుర్వేదం డాక్టర్లు ఉన్నారు, ఇట్లా చేసుకోండి అని చెప్పరు వాళ్ళ దగ్గర అట్లా.
అవును,
కానీ ఆయన అట్లా కాదు,
డబ్బులు తీసుకుని చేస్తారు కానీ ఈయన అట్లా కాదు.
ఈయన వివరంగా ఇది దీనికి, ఇది ఇట్లా చేయొచ్చు, ఇది ఇట్లా ఉపయోగపడుతుంది, అట్లా చెప్పిన విధానం నచ్చింది. ఆయన ఉండే ఇది కూడా
ఆయన ఏంటి, ఆయన ఒరిజినల్ ఏంటి?
ఆయన ఒరిజినల్ నాకు ఏమని చెప్పాలో తెలియదు. అది
వేస్ట్ మెటీరియల్, కూరగాయ తొక్కులతో పండ్ల తొక్కులతో ఎంజైమ్స్ తయారు చేయటం, వాటితో నీటిని శుద్ధి చేయటం.
ఆ ఇంట్లోకి వెళ్ళగానే అదొక రకమైన వాసన అది.
బ్రహ్మాండమైన సువాసన ఆ గేట్లో ఎంటర్ కానీ.
అవును. ఆ నీళ్ళల్లో కూడా చేపలు, ఆ నీళ్ళకి తినే అదే అది
ప్యూరిఫైయర్, న్యాచురల్ ప్యూరిఫైయర్. తొట్లో చేపలు, చిన్న చిన్న చేపలు, రాళ్ళు, ఫంగస్ అవన్నీ వేసి ఆ నీళ్లు మనకి ఇచ్చాడు.
రాళ్ళు ఇసుక వేసి చేపలు వేసారు. అవును అవును, తాగటానికి ఇచ్చారు.
ఎంత హాయిగా ఉన్నాయో.
అదే అట్లాంటి న్యాచురల్గా.
అంటే సహజ సిద్ధంగా ఎట్లా చేయాలో అన్నీ చేస్తాడు. పచ్చళ్ళు ఆయన దగ్గర 6 సంవత్సరాల 8 సంవత్సరాల పచ్చళ్ళు కూడా ఉన్నాయి.
ఆయన దగ్గర ఉండేది వెనకటోళ్ళ ఉండే అంటాడు మామూలుగా.
అవునా?
అంటే చెప్తే వింటాం. ఒకటి ఉసిరికాయ, ఒకటి చింతకాయ, నిమ్మకాయ, 3 పాత పచ్చళ్ళు పెట్టి జ్వరం వస్తే అవి ఇచ్చేవాళ్ళు. కొంతమంది ఇళ్లలోనే ఉండేవి. వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ పచ్చడి ఇచ్చేవాళ్ళు జ్వరం వస్తే. అప్పటి నుంచి ఉంది కానీ అది మనం ఆచరించలేదు. ఆయన అట్లాంటి వెనక వెనక మరుగున పడిపోయి బయటికి తీయాలన్న సంకల్పంతో ఉన్నారు ఆయన.
ఇంకోటి ఆయనలో నాకు బాగా నచ్చింది ఏంటంటే వరిగడ్డితో అన్నం వండుతాడు లో హీట్ మీద.
చూపించారు.
కొంతసేపు స్టవ్ లోగా మీ హీట్ ఎక్కనిచ్చి హీట్ ఎక్కిన తర్వాత తీసి బాక్స్లో పెట్టి ఒరిగెట్లో పెట్టి అన్నం వండేస్తాడు.
అదే ఆ వేడికి, గడ్డిలో ఉన్న వేడికి
అదొకటి. వేడికి అన్నం వండేస్తాడు. చాలా చాలా అంటే చాలా సింపుల్గా బతికే వ్యక్తుల్లో ఆయన ఒకళ్ళు.
అవును.
వాళ్ళ గురువు ఎవరో తెలుసా నీకు?
తెలుసండి.
ఎవరు?
మనం వెళ్ళాం కదా కండ్లకోయి సాయి సాయి కుమార్ గురూజీ.
కండ్లకోయి సాయి కుమార్ గురుజీ. ఆయుర్వేద మొక్కలు ఎన్ని ఉన్నాయి ఆయన ఆశ్రమంలో?
చాలా ఉన్నాయి. 700 చిల్లర ఎంతో అన్నట్టున్నారు.
900 చిల్లర మొక్కలు ఆయుర్వేద మొక్కలు.
ఆ చెట్ల కింద ఆయన ఇస్తారు కదా ట్రీట్మెంట్.
గుడ్. ఇంకా ఇంకెవరిని కలిసావు?
ఇంకా ఆయన పేరు గుర్తులేదండి. అక్కడ పటాన్చెరు
ఆర్ఎంపీ డాక్టర్ ఆయన.
ఆర్ఎంపీ డాక్టర్ అని చెప్తారు. ఏమో మరి అది ఆయన ఇచ్చే మందులు ఏంటో తెలీదు. ఆయన్ని కలిసాం.
ఏం లేదు, అదే మన ఇంట్లో ఏమంటారు, ఇంట్లో పెద్దలు
సున్నం ఏమేమో చెప్తారు. అది మోటు వైద్యం లాగా ఉంది అనిపించింది నా వరకు.
పరిష్కారాలు, నాటు వైద్యం, మోటు వైద్యం, ఏమన్నా పేరు పెట్టుకో.
నాటు వైద్యం మోటు వైద్యం లాగా అనిపించింది. ఆయన్ని కలిసాము. ఇంకా అంతవరకే కలిసినట్టు నాకు గుర్తుంది ఆయన.
అది ఎక్కువ మనం ప్రోత్సహించడం కాబట్టి దాన్ని పెద్ద ఫోకస్ కాదు, కానీ ఆయన ఇంటర్వ్యూ చేసాం, ఆ ఇంటర్వ్యూ కూడా బాగా పోయింది. ఇంకా
ఇంటర్వ్యూ పోయింది. ఇంటర్వ్యూకి వెళ్ళే వరకు మనకి తెలియదు ఆయన గురించి. మామూలుగా విన్నాము వెళ్ళాం కానీ ఇంకట్లా.
ఓకే, ఇంకెవరితో ఇంటర్వ్యూ చేసావు?
ఇంకా నాకు గుర్తున్నంత వరకు ఆయనండి ప్యారడీ గురుస్వామి. మేము చిన్న పిల్లలప్పుడు అప్పుడు టీవీలో వచ్చామంటే టీవీ ముందు ఆ టైం కూర్చునేవాళ్ళు పిల్లలు. అట్లా ఇష్టంగా అంత ప్యారడీ చేసేవాళ్ళు ఆయన ప్యారడీ గురుస్వామి.
ప్యారడీ పాటల గురుస్వామి గారు తిరిగేసి పాడతారు.
గురుస్వామి.
ఏ పాటనైనా దాన్ని ఎట్లయినా ఏ రకంగా అయినా ఎట్లయినా సేమ్ పాడగలుగుతారు.
అవును. ఏ పాట, అవును. పిల్లలు ఏ పాట అడిగితే అవును. ఆయన
ఆయనలో నీకు నచ్చింది ఏంటి?
ఆయనలో నచ్చింది అంటే అదే పిలవంగానే వచ్చారు ఒకటిను, మన మనిషిలాగా పిల్లలు కోరింది ఇట్లా అది మన ఇంట్లో మనుషులు కలిసి పాడితే ఎట్లా ఉంటుందో అట్లా కలిసిపోయారు. పిల్లలు ఏది అడిగితే అది, అట్లా పిల్లలు పాత పాటలు అడిగితే ఏది అడిగితే అది.
అంటే ఆఫ్ the కెమెరా కూడా ఆయన పిల్లలతో కలిసిమెలిసి ఏ పాట కావాలంటే ఆ పాట పాడి మన ఇంట్లో మనిషిలాగా కలిసిపోయి కలిసినట్టున్నారు.
అవును. అవునండి.
ఇంకా
పిల్లలతో కూడా మామూలుగా మాట్లాడారు అంటే ఒక ఇంటర్వ్యూకి వచ్చినట్టు అట్లాగా
అంటే వాళ్ళు ఒక హోదాలో ఉండి ఒక స్థాయిలో ఉండి కూడా మన ఇంటికి రావటమే గొప్ప.
అనిపిస్తుంది నాకైతే.
ఇంటికి రావటమే కాదు, మనలో కలిసిపోవటం వాళ్ళ గొప్పతనం కదా నిజంగా. వీళ్ళందరికి కూడా మనం జీవితాంతం రుణపడి ఉండాలి. జీవితాంతం వాళ్ళ పాదాలకు నమస్కరిస్తూనే ఉండాలి. ఎందుకంటే మనం ఉన్న చిన్న స్థాయిలో ఏ హోదా లేని
అవును. అవును. చిన్న స్థాయి అంటే వీడియోలకి
కూడా అర్హులం కాదు నిజంగా.
అవును. కాకపోయినా వచ్చారు.
అదైతే నిజంగానే వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ గొప్పతనమేనండి. శైలేంద్ర గురుజీ కూడా వస్తాము అంటే రండి అని 2 సార్లు ఇన్వైట్ చేశారు.
అవును.
అది ఆయన రాకపోయినా ఆయన రండి అని ఇన్వైట్ చేయటం అట్లా.
అందరికీ పాద నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఇంకో విషయం అడుగుతాను నిన్ను.
అవును. చెప్పండి.
ఇప్పుడు మా చెల్లెలు చనిపోయినప్పుడు అందరూ ఏడుస్తున్నారు కదా, కనీసం కన్నీటి బొట్టు చూద్దామన్నా అసలు మనిషిలో చలనం కానీ అసలు కన్నీటి బొట్టు కూడా రాలేదు.
అవును. అవును.
ఇది నేను అంటే నేను చూసుకుంటూ కూర్చున్నానా అని ప్రశ్న వేస్తామని నేను చూడలేదు, కానీ చాలామంది అన్నారు అస్సలు అని.
ఏం చెప్పారు మీకు?
ఒక రాయిలాగా, నేనేం చెప్పలేదులే కానీ ఒక రాయిలాగానే ఉన్నావు, అసలు చలనం లేదు అని.
హ్మ్.
మరి అదే మా నాన్న విషయం వచ్చేసరికి ఒకసారి గుండె పగిలినట్టు ఏడ్చావు.
హ్మ్. అవును.
ఏంటి తేడా? ఇద్దరూ నీ కుటుంబ సభ్యులే అయినా ఒక దగ్గర రాయిలాగా ఉండటానికి, ఒక దగ్గర అతిగా స్పందించటానికి మధ్య ఉన్న వ్యత్యాసం అంటే నీలో నీ మానసికంగా నీలో కలిగిన మార్పులా అసలు ఏం జరిగింది బ్రీఫ్గా చెప్పేసి.
ఆ! అంటే అతిగా అని కాదు, మామూలుగా అని కాదు. వాళ్ళతో ఉన్న సంబంధాన్ని బట్టి, వాళ్ళతో ఉన్న అది క్లోజ్‌నెస్‌ని బట్టి ఫీలింగ్స్ వస్తాయేమో అని నేను అనుకుంటా. నా వరకు నాకు అంతేనండి. ఇప్పుడు వదినంటే నేనంత అది పెళ్ళై 3 ఏళ్ళయినా పిల్లలు నేను అంటే అంత క్లోజ్‌నెస్ లేదు మాకు.
అంటే బాండింగ్ పెరగలే.
లేదసలా. అదే ఇప్పుడు మామయ్య అంటేనేమో నా దగ్గర ఉన్నారు గదా! ఉన్నారు. నేను చేసి <laughs> మీరు వదిలేసి పోయారు.
నీ దగ్గర ఉన్నారంటే నేనేటి పోయాను?
<laughs> మరి అంతే గదా!
మరి అదే అనుకుంటారు ఇప్పుడు.
పేషెంటు మామూలుగా బాలేదని అసలు బతుకుతాడా అనుకున్న స్టేజ్‌లో వదిలేసి మీరు 2 రోజులు ఎళ్ళిపోతే.
నేను డ్యూటీ మీద వెళ్ళానే, వెళ్ళిపోతే అంటే
డ్యూటీ మీద కాదు. మీరు లేరు వచ్చినప్పుడు అసలా.
నేను ఎక్కడికి వెళ్ళాను?
మీరెక్కడికెళ్లారు అప్పుడు? ఆ రెండు రెండు తెల్లారో ఏమో వచ్చారు. అది అప్పుడు ఆ ఒక్కరోజు నేను బాగానే చూసాను అనుకుంటా. అంతవరకు నేనైతే బాగానే చూసా. నన్ను కూడా ఏమనేవాళ్ళు కాదు ఎప్పుడు. కాకపోతే ఒక విషయం గమనించింది ఏంటంటే, ఎంతసేపు మీతో ఎప్పుడు చెప్తే మా కోడలు మా కోడలనే చెప్పేవాళ్ళు.
అవును.
ఆ చనిపోయే ముందు 2 రోజుల ముందు మా అమ్మాయి మా అమ్మాయి అని చెప్పారు. అమ్మాయి అంటే ఏంటి, అమ్మాయి ఎక్కడుంది, అమ్మాయి చచ్చిపోయింది కదా, అమ్మాయి అంటే ఏంటంటే, లేదు మన అమ్మాయి మన అమ్మాయి అన్నారు మీతో. కాకపోతే మీరు ఆ టెన్షన్లో గమనించలేదు. నన్ను అమ్మాయి అని చెప్పారు మీతో అప్పుడు. అది మరి
అంటే గమనించం కాదు కానీ ఆయన నోటితో చెప్పించుకోవాలన్నది నా తాపత్రయం.
ఏమో మీ ఉద్దేశం నాకు.
అంటే తన కోడల్ని అమ్మాయి అని పిలుస్తున్నాడు, ఆ మాటే చెప్పించుకోవాలి.
పిలవటం అమ్మాయి అనే పిలిచేవాళ్ళు కానీ మీతో చెప్పేటప్పుడు మా కోడలనే చెప్పేవాళ్ళు, అమ్మాయిని ఎప్పుడు చెప్పేవాళ్ళు కాదు. ఆ టైంలో అమ్మాయి అని చెప్పారు ఒకటి. ఇంకా అది ఏమో మరి ఆ దశ ఎవరికి రాకూడదు. చనిపోయే ముందు చేతులెత్తి దండం పెట్టడం అట్లాంటి అది ఉంటది కదా, అట్లా అనిపించింది నాకు.
అది నా
అదే ఉన్న బాండింగ్ని బట్టి ఆ ఎమోషన్స్ వస్తాయేమో అని నా ఫీలింగ్.
నిజంగానే ఆ విషయం గుర్తు చేస్తే అది నిజంగానే 3 సార్లు పెరాలసిస్ వచ్చింది కదా ఆయనకి. 3 సార్లు కూడా ఆయన లేచి చనిపోయే వరకు తిరగటానికి కారణం నువ్వే. ఆ విషయం అయితే ఒప్పుకోవాలి ఖచ్చితంగా. నీతో పాటుగా
ఆయన ప్రయత్నం కూడా ఉండాలి కదా. ఇప్పుడు నేను చేసి ఉండొచ్చు, కానీ ఆయన కూడా ఉండాలి. ఇప్పుడు నేను చేసి అదే ఆయుర్వేదం ట్రీట్మెంట్ మందులు నేను కాసిస్తా, కానీ తాగగలగా, అది చేదో వగరో ఏదో, కానీ తనకు ఉండేది అట్లా.
తాగేళ్ళే ఆయన, తాగేళ్లే కానీ
అది తాగగలగటం కూడా గొప్ప. ఇద్దరిది ఉంటుంది ఆ ప్రయత్నం అది.
ఆయన కూడా కోఆపరేట్ చేశాడు. దాంట్లో నీ శ్రమ నీ ప్రయత్నం ఎక్కువ. నీకు ఆ విశ్వనాథ గురువు గారు ఆ మందులన్నీ ఇచ్చి ఏం కాదు ఆయన లేచి తిరుగుతాడని నమ్మించి నీ చేత చేపిచ్చి నిజంగానే 3 సార్లు ఆయన లేపి.
మీరు తెచ్చి ఇవ్వటం వరకు మీ డ్యూటీ, అది చేయటం ఏం మీ పని కాదు.
అవును, నా పని కాదులే, అది కోడలుగా నీ పని.
అట్లెట్లా అవుతుంది?
ఏ నాకేం తెలుసు, లేపావు 3 సార్లు లేచి నడిచాడుగా.
అది వేరు, అది చేయటం వేరు. మీరు కూడా చేసి ఉండాల్సిందని ఇప్పుడు అనుకుంటున్నా, అప్పుడు తెలియదు కానీ. <laughs>
నీ మీద నమ్మకమేమో, నా భార్య సమర్థురాలు అని.
చేయటం వరకు కరెక్టేనండి, కానీ కొంచెమన్నా చెయ్యాలి కదా.
అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు దానికి మించిన ఒత్తిళ్ళు, దానికి మించిన పనులు, నా పనుల్లో భాగస్వామి నువ్వు కాలేవు.
అంటే ఇప్పుడు
అవుతావా?
ఉండను
ఉండవంటే అంటే నువ్వు ఉండే పనులు కాదు అవి. నాకు నేనే స్వయంగా చేసుకునే పనులు. నువ్వు షేర్ చేసుకుందన్నా చేసుకోలేవు. అటువంటప్పుడు ఏమేమి దాంట్లో ఎవరు చేసుకోవాలని నీకు చేస్తే తప్పేం కాదు. కానీ నా పనులు చాలా కూడా అట్లాగే ఉండేవి కదా, బయట కార్యక్రమాలు, బయట తిరుగుళ్ళు, బయట వ్యవహారాలు.
బయట కార్యక్రమాలు చెప్పండి.
చెప్పు, పిల్లల్ని నన్ను వదిలేసి అని చెప్పు.
నేను చెప్పనులే.
సర్లే, ఏది
పిల్లల్ని వదిలేసానులేండి, పిల్లల్ని ఎప్పుడు వదిలేలే. పిల్లల విషయంలో మాత్రం ఆ మాట అన్న.
ఎవరి విషయంలో అంటారు?
నా విషయంలో కొన్నిటి దగ్గర అంట, కుక్క పిల్లల దగ్గర వదిలేశారు, కుక్క పిల్లల దగ్గర వదిలేశారు, కుక్క పిల్లలు వదిలేశారు.
దీన్ని ఎక్కడ వదిలేసి? ఒక
అది అది మాత్రం ఎప్పటికీ అంట. పిల్లల విషయంలో ఎప్పుడు అన్న.
సర్లే, సంతోషం. ఇప్పుడు ఓవరాల్గా నీ అభిప్రాయం ఏంటి?
<chuckles>
వదిలేశారండి, నా మీద వదిలేశారు, అన్ని పనులన్నీ నేనే చేశాను, నన్ను పట్టించుకోలేదు.
అంటే పనులేమన్నా, అన్ని పనులు ఏమన్నా, కుక్క పిల్లలు ఒకటే అంట, వేరే పనులు ఏమన్నా. మామయ్యదంటే మీ డ్యూటీ మీరు మామూలుగా ఒట్టిగా మాట తీరుగా అన్నా కానీ కుక్క పిల్లల్ని మాత్రం మీరు వదిలేశారని అంటారు. అంతే, ఇంకేం లేదు.
అది నాకు తెలవలే అంత, అంటే తన మీద బర్డెన్ పెరుగుతుంది అన్న భావన అప్పుడు తెలవలేదు, తర్వాత తెలిసింది నాకు.
తర్వాత నేను చేయను అంటే తెలిసింది.
ఏదేమైనా చేయను అని నువ్వు అనపోయినా తెలుస్తుంది మరి. అప్పుడు ఆ టైంలో ఎందుకు తెలవలేదు, కానీ అటువంటివి జరగకుండా చూసుకోవాలని అనిపించింది, జరగనివ్వలేదు తర్వాత.
సరే, సంతోషం.
అంతే.
ఇంకేమైనా ఉన్నాయా?
ఏం లేవండి.
సరే, ధన్యవాదాలు. నీ మెమరీస్ ఈ రకంగా చెప్పుకున్నాను. మరోసారి గురువులందరికీ పాద నమస్కారాలు తెలియజేసుకుంటూ.
నేను కూడానండి. చిన్న వీడియో అయినా మా కోరిక మేరకు మమ్మల్ని ఆదరించినందుకు నేను మిమ్మల్ని మేము కలిసిన వాళ్ళందరికీ మరీ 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 ధన్యవాదాలు.